ఆటో బందును, రేపు జరగబోయే ఆటో బందును, రేపు జరగబోయే రాష్ట్ర ఆటో బందును, రేపు ఆ రాష్ట్ర ఆటో జ- బందును ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
ఈరో ఈరోజు రేపు అనగా ఏడో తారీఖు నాడు ఆటో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునిచ్చడం జరిగింది. సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా పాత బస్టాండ్ లోకల్ అడ్డా సిరిసిల్ల మొత్తం జిల్లా ఆటో యూనియన్ సభ్యులందరికీ తెలియజేయనిదేనగా మనకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్లు నెరవేరాలంటే మనం బంద్ చేయక తప్పడం లేదు. ఈ మన ముఖ్యమంత్రి గారు మన కోసం ఎలాంటి ఆలోచనలు పెట్టడం లేదు. ఈ ఫ్రీ బస్సు చేయబట్టి మన ఇంట్లో పిల్లలకు చదువులకు కానీ, ఆ ఇంట్లో మనం తెచ్చుకునే తిండికి కానీ, దేనికైనా కానీ బాగా ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే సంవత్సరానికి సంవత్సరంలో మనం డెబ్బై ఎనభై వేల అప్పు చేయడం అయింది. పిల్లల ఫీజులు కట్టడానికి, పుస్తకాలకు కానీ, దేనికైనా కానీ ఆటోలు నడవడం లేదు. ఈ ముఖ్యమంత్రి గారు దీనికి వెంటనే ఆలోచనలకు తీసుకొని సంవత్సరానికి ప నెలకు పదిహేను వేల రూపాయలు ఒక ఆటో డ్రైవర్కు నెలకు ఇవ్వ ఇవ్వగలరని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆటో డ్రైవర్లు ఎంతమంది ఉన్నారో వాళ్ళ పిల్లలకు చదువుకునే మొదటి నుంచి మొదలు పెడితే లాస్ట్ వరకు ప్రభుత్వమే దానికి మొత్తం బాధ్యత తీసుకోవాలి. అది మా జిల్లా ఆటో యూనియన్ ఆటో పాత బస్టాండ్ నుంచి పిలుపునిస్తున్నాం.
చప్పట్లు కొట్టుర్రి.